ఒరేయ్, అయ్యగారి పేరు మాత్రం బయట రాకూడదు.
అట్టే గురు.
అమ్మా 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 అమ్మా
ఊరుకో బాబు, ఎంత ఏడ్చి మట్టుకు మనం చేయగలిగిందేమని చెప్పు. ఊరుకో అయ్యా.
కాదు మామా, నా తల్లి చావు కారణం ఆ దత్తాత్రేయుడే. వాడంతు చూస్తాను, వాడిని తీసుకొచ్చి ఈ మంటల్లోని తగలబెడతాను.
భాస్కర్,
సార్, నన్ను వెళ్ళనివ్వండి. మండుతున్న ఈ గుడిసెలను, మా గుండెలను వాడి రక్తంతో చల్లార్చాలి.
భాస్కర్, ఏమిటి ఉద్రేకం? దత్తాత్రేయుడే ఈ గుడిసెలు తగలబెట్టాడని సాక్ష్యం ఉంది.
పేదవాడి ఆకలికి ఉన్నవాడి దోపిడీకి సాక్ష్యం అక్కర్లేదు. చరిత్రే దానికి సాక్ష్యం. చరిత్రలో మాసిపోని పేజీలే రుజువులు.
దత్తాత్రేయుడిని చంపి సాధించేదేమిటి?
ఈ ప్రజలకు న్యాయం.
భాస్కర్, నా మాట విను. ఉద్రేకంలో తీసుకునే నిర్ణయాలు మంచివి కావు. ముందు జరగవలసింది చూడు. పద.
ఈ రోజు చాలా చెడ్డ రోజు. మన దేశ చరిత్రలో బొగ్గు ముక్కతో రాయాల్సిన రోజు. మీ గుడిసెలను తగలబెట్టిన ఆ కిరాతకుడెవడో వాడిని చెట్టుకు గట్టి కాల్చేయాలో బుల్డోజర్లతో తొక్కించాలో నాకు తెలియటం లేదు. ఇది నిజంగా ప్రతిపక్షాలు చేసిన చర్య, అందులో సందేహం లేదు. ఇది విన్న దగ్గర నుంచి నాకు అన్నాహారాలు సహించడం.
ఈవేళ మీకందరికీ భోజనం పెట్టి నా వంతు రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను. మీతో కలిసి భోజనం చేసి నా నిరాహార దీక్షను విరమించాలనుకుంటున్నాను.
బాబాయ్, ఉన్న నీడ పోయింది, మీరే ఏదైనా సాయం చేయాలి బాబాయ్. మీరే ఏదైనా సాయం చేయాలి బాబాయ్.
మీరే సాయం చేయాలి బాబు. ఏం చేయమంటారో చెప్పండి. మీరందరూ మా ఇంటికి రండి, మా ఇంట్లోనే ఉండండి. కలో గంజో అందరం కలిసి పంచుకుందాం.
వద్దు బాబయ్య, తమరు డబ్బు సాయం చేస్తే గుడిసెలు వేసుకుంటాం.
కాదనకండి బాబాయ్, మా అందరి పట్టాలు మీ వద్ద తాకట్టు పెట్టుకుని మాకు అప్పివ్వండి.
తాకట్ట వద్దు బాబు, అంత మాట అనొద్దు.
మీరు వద్దంటే వాళ్ళు భోజనాలు మానేస్తారు, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను.
సరే, మీ అందరి సంతోషం కోసం అలాగే చేద్దాం. అందరం కలిసి భోజనం చేద్దాం, పదండి. ఏమిటయ్యా వాళ్ళంతా ఎండలో పడితే వస్తుంటే నా కోసం ప్రత్యేకంగా గోడు పడతావు? తీసేయ్. పదండి పదండి.
ఏడగరా ఓకే. డాల్డా డబ్బాకి తీగొట్టేసి బయలుదేరకపోయారా? ఆడవిడు పిలిచేవాడు, మీరు గోసిలాగా తీసుకుపోయేవాళ్ళు. నా ఒరే బెచ్చాలు ఆరు ధర్మములు రా. వారి ముసలాడా, మన పాకలన్నీ తగలబెట్టి ఆ బూడిదే మనకు వండి పెట్టేవాడు దన్న ప్రభువా, సిగ్గులేదంట్రా?
ఆడితో మార్కెట్ రాండిరా.
అన్నా, మనకి నిలువ నీళ్ళు లేకుండా చేసింది ఆయనే. ఇదంతా మన స్థలాలు కాజా అన్న నాటకం. మనందరం కలిసికట్టుగా ఉంటే తప్ప.
ఏంద్రా దీని మట్టినదే అంతలా శ్రీరామచంద్రుల వారికే నీలాపనిందలు తప్పలా. పాప దత్తాత్రేయుడి గారు ఎంత పదడా.
ఊరు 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 నీకు పురాణాలు కూడా తెలుసురా. ఏడన్నా హరికథలు చెప్పుకోరు, అది పోయా. ఆడొక శ్రీరామచంద్రుడు, మీరంతా ఆంజనేయ స్వామి బామ్మర్దులు.
ఏదో వాగుతాడు.
చూడు భాస్కర్, ఎంగిలి ఇస్త్రాకుల కోసం ఎగపడ్డ కుక్కలు ఎలా పోతున్నారో చూడు.
కుక్కలు కూడా ఎవడంటే ఆడు పెడితే తినవే, వాళ్ళు అంతకంటే ఎదవలు.
నరికి పోగులు పెడతాను రా.
నీకే చెప్పేది, ఆయన వదులుతావా లేదా?
భాస్కర్! ఒరేయ్ దత్తాత్రేయుడు, మా ఎముకల బూడిదని మేడకు పునాదిరా. నీ ఇనపెట్టులో మూలుగుతోంది ఇండియన్ కరెన్సీ కాదురా, ఇండియన్ ఇలిటరసీ. నీ దోపిడీ ఆకలి తీరక మా గుడిసెలు తగలబెట్టించావు. ఈ బూడిద కుప్పల్లో భవనాలు నిర్మించాలని చూస్తున్నావు. పిడికెడు మెతుకులు విదిలించి మమ్మల్ని కొనాలని చూస్తున్నావు. ఏ రోజు నీవు వడ్డించిన విస్తరిపై ఎగబడింది మంది మాత్రమే, కానీ మనుషులం మేము ఇక్కడున్నాం. నా వెంట వచ్చిన మనుషుల్లో చైతన్యం కలిగించి ఉద్రేకం రగిలిస్తాను. నీవు ఏ కోరికతో మా గుడిసెలు తగలబెట్టించావో ఆ కోరిక మాత్రం నెరవేరదు. ఎండైనా వానైనా ఈ మండి గోడలోనే బ్రతుకుతాం, నీ గుండెల్లో నిద్రపోతాం. ముక్కలు ముక్కలుగా నరికి పెడతాను.
ఒక మనిషిని చంపడం వల్ల సమస్య పరిష్కారం కాదు భాస్కర్. కస్తూరి, భాస్కర్ తీసుకెళ్ళు.
పద భాస్కర్.
శారదమ్మా, అడిగిన వాళ్ళందరికీ అప్పులు ఇస్తావే, ఈ అప్పులన్నీ తీరేది ఎప్పుడు?
నీకు ఉద్యోగం వచ్చినప్పుడు.
అవి వచ్చినట్టు మేము ఇచ్చినట్టు. అసలు నాకు అప్పులంటే మహాభయం. ఇవిగో నీ డబ్బులు తీసుకో.
ఏం భాస్కర్, చాలా రోజులుగా కనిపించడం లేదు?
రేంచి అసలు రావట్లేదు.
చాలా సంతోషం. నువ్వు ఇక్కడికి రాకూడదన్నదే నా కోరిక.
ఏ
ఉద్యోగం రాని వాళ్లే ఇక్కడికి వస్తూ ఉంటారు. నువ్వు రావడం మానుకున్నావంటే ఉద్యోగం వచ్చినట్టేగా.
రాలేదు, అయినా రావటం మానేస్తున్నాను.
అదేమిటి?
నన్ను ఉద్యోగస్తుడిగా చూడాలనుకున్న నా తల్లి చచ్చిపోయింది. ఉద్యోగం వస్తున్న ఆశ నాలో చచ్చిపోయింది. రాని ఉద్యోగం కోసం ఎల్లకాలం ప్రయత్నించే నా తల్లిదండ్రులు చేసిన ఆఖరే నేను చేద్దామనుకుంటున్నాను. నా తల్లిలాగే కష్టపడే శ్రమజీవులకు నా చదువును శక్తిని పంచి వాళ్ళలో ఒకటిగా బ్రతకాలనుకుంటున్నాను.
భాస్కర్,
అన్నట్టు ఇంతకాలం నా దగ్గర వేరుశనక్కాయలు అప్పుగా ఇచ్చావు, అంతవరకు దీన్ని తాక.
ఏమిటిది?
నా degree certificate.
See, your tongue cleaner is more useful than this.
రూపాయలు పది రూపాయలు ఇస్తున్నారు.
ఇక్కడింతే.
ఇన్నాళ్ళు ఇంతేనా?
ఆ ఎన్నాళ్ళు ఇన్నాళ్ళు ఇంతే.
ఇది అన్యాయం.
ఆ మాట మీ అమ్మ అయ్యా అనలా. ఇన్నాళ్ళకి నువ్వు వచ్చావు అడగటానికి. ఏదో అమ్మంది కదా అని ఉద్యోగం ఇచ్చాం. ఇష్టమైతే పంచే, కష్టమైతే వెళ్ళిపో.
అర్థమైంది కదా?
మీ మాటే మా మాట.
మీతో పాటు మేము అందరం ఉన్నామన్నా. మా మేలు కోరే కదా మీరు ఇంత చెప్పి.
దొరగారు ఒప్పుకోకపోతే మనమేం కన్నవేస్తున్నావా? కట్టానికి ఫలితం అడుగుతున్నాం,
లేకపోతే పని మానేస్తాం అంతే.
ఏరా పనిలో కొంగమన్నారంట, తిండి పోయిందా?
తిండి ఎక్కువ కాదండి, మీరు ఇచ్చే కూలే చాలలేదండి.
సంతకం చేయించుకున్నాను తిట్టే కానీ మేము పనిలో కొంగమండి.
ఇన్నాళ్ళు లేని తెలివితేటలు ఇప్పుడు వచ్చాయి. ఇత్తు ముదిరిందా? మొక్క కూడా ములిచిందండి. అయితే తెంచి పారేద్దాం.
కార్మికుల సంఘటిత శక్తిని గోళ్లతో కాదు కదా గొడ్డలతో కూడా నరకలేవు.
ఓహో, ఈ జబ్బు కారణం నువ్వన్నమాట.
కాదు, నువ్వు నీ స్వార్థం.
ఏరా కొడక ఓలేలా ఉంది.
కార్మికుల కడుపులు కొట్టేవాణ్ణి క్వారీలో పాతేయమంటుంది.
ఆడికి జరిగిన చేస్తే మీకు జరుగుద్ది. అలాగే. పట్టుకోవడం.
వద్దు వద్దు, నీ దండం పెట్ట, వద్దు వద్దు వద్దు, నన్నేం నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు, నీ దండం పెట్ట. ఎన్నాళ్ళు మా శ్రమను దోచుకుంటే సహించాం, మా బ్రతుకులు కొల్లగొట్టి మేడలు కట్టుకుంటే సహించాం. కానీ ఈ రోజు మా సంఘటిత శక్తినే బద్దలు కొట్టాలని చూస్తావా? నిన్ను బ్రతకనివ్వకూడదు. Mister, you are under arrest. మీ చట్టాలు ధనవంతుల్ని రక్షించటానికి, పేదవాళ్ళని శిక్షించడానికే తప్ప దేనికి పనికిరావు. పదండి.
అక్క, భాస్కరం బాబుని పోలీసులు తీసుకెళ్తున్నారు.
రేయ్, లేదు బిచ్చాల గారి కూతురు కదరా? అవును గురు. కారు బ్యాక్ చేసి దాని కారులో పడేయండిరా. రావే.
అయ్యా అయ్యా, దత్తాత్రేయుడి కొడుకు అక్కడి కారులో తీసుకుపోతున్నాడే.
ఏంద్రా
ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. ఇది నేటి భారతని, ఇది నేటి భారతని. హే రామ్, హే రామ్.
గురు ఎస్ఐ వస్తున్నాడు.
రై, ఇది మన పేర్లు బయట పెడుతుంది కానీ పుడిచిపారేంట్రా. ఓకే.
అమ్మ కస్తూరే,
రిక్షాలో జాగ్రత్త.
అమ్మ కస్తూరే, ఒక్క మాట మాట్లాడతాలే. అమ్మ తల్లి, నరసమ్మ తల్లి, డాక్టర్ గారు ఆడున్నారు చెప్పమ్మా, నా బిడ్డను బతికించు తల్లి, నీ దండం పెడతల్లే. అమ్మ కస్తూరే, అమ్మా నేనమ్మా ఆమె అయ్యనే.
డాక్టర్, పది మంది ప్రాణాలు కాపాడవలసిన చోటుని ఇలా పడగ్గదిగా మార్చడానికి నీకు సిగ్గులేదు?
బాబు గారు, నా బిడ్డను బతికించండి, నీకు పుణ్యం ఉంటది కదా చూడయ్యా.
I'm sorry inspector. Yours is a noble profession. నువ్విక్కడున్నది ప్రాణాలు పోయడానికి కానీ తీయడానికి కాదు. I won't spare.